వెల్కమ్ టు హండీ టీవీ ఈ మనతో స్టూడియోలో కొన్ని విషయాల గురించి మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయకరణం గారు ఉన్నారు ఆమెతో మాట్లాడదాం నమస్తే అమ్మా నమస్కారం మధురా నగర్లో జరిగినటువంటి ఒక విషాద ఘటన అనే కన్నా కూడా ఆశ్చర్యకర ఘటన అని అనొచ్చు కట్ చేస్తే సీన్ కట్ చేస్తే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అయ్యో అది ఆ విషయం గురించి మీతో మీ మాటల్లో ఏమై ఉండొచ్చు లేకపోతే ఆయన చేసిన పిచ్చి పని అని అలా లేకపోతే ఇంటికి వచ్చి ఆయన చేసింది అసలు ఎలా చూడాలి ఆయన ఎంతవరకు కరెక్ట్ అమ్మది అస్సలు కరెక్ట్ కాదండి అటువంటి చర్యలు ఇప్పుడు ఒక గెస్ట్గా వచ్చి వారితో పాటు అక్కడ ఉంటూ కొన్ని కారణాల వల్ల ఆ ఇంటి ఇల్లాలి భర్త అతన్ని అంటే ఆ చిన్న కారణానికి అతను ఆత్మ న్యూనతాభావంతో అలా ఆత్మహత్యకు పాల్పడడం అనేది చాలా తొందరపాటు చర్య బేసిక్గా ఈ సూసైడ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సైకలాజికల్ డిఫెక్ట్ తోటి సఫర్ అవుతూ ఉంటారు అండ్ మోరోవర్ డిప్రెషన్లోకి వెళ్ళి కూడా అటువంటి నిర్ణయానికి వస్తారు మూడో అంశం ఏమిటంటే బ్రతకడానికి ధైర్యం లేని వాళ్ళు చావడానికి ధైర్యం చేస్తారు అంటే బ్రతకడానికి పిరికితనంగా ఫీల్ అయ్యే వాళ్ళు చనిపోవడానికి మాత్రం ధైర్యం చేస్తారు ఎందుకని చేస్తే ఇంకే బాధ ఉండదు ఏమీ తెలియదు అని అనుకుంటారు ఆయన చూడడం అంతే అంతే కష్టం పోదు ఆయన చూడడానికి ఆయన ఉండడు ఉండడు కానీ అది ఎంత తప్పు నిర్ణయం అనేది వాళ్ళు బతుకుండంగా ఒక్క నిమిషం ఆలోచిస్తే ఆలోచన రాంగ్ అనేటువంటిది వాళ్ళకి అర్థమవుతుంది లేదా అటువంటి థాట్స్ తరచుగా వస్తూ ఉంటే కనీసం ఎవరైనా సైక్రియాటిస్ట్ని కానీ సైకాలజిస్ట్ని కానీ లేదా మంచి మిత్రుల్ని కానీ కలుసుకొని వాళ్ళ యొక్క మనసులో ఉన్న భావాలని వాళ్ళతో పంచుకుంటే షేర్ చేసుకుంటే వాళ్ళు నువ్వు ఆలోచిస్తున్న విధానం తప్పునైనా ఇది దీనివల్ల నువ్వు సాధించేది ఏమీ లేదు ఏదైనా మనిషి బ్రతికి సాధించాలి సావడం పెద్ద పెద్ద విషయం కాదు భగవంతుడిచ్చిన వరం జన్మ అనేది దాన్ని జీవించి బతికి చూపించాలి బ్రతికి చూపించాలి అంతేగాని అర్ధాంతరంగా బ్రతుకు ముగించుకోవడం అనేటువంటిది అజ్ఞానము నూటికి నూరు శాతము అజ్ఞానపు ఆలోచన అంత రీజన్ ఏంటమ్మా అప్పుడు వచ్చాడు బానే ఉంది వేరే ఉద్దేశంతో అది భర్తతో గొడవపడి ఇది ఈ తత్సంగం ఏంటి చాలా వరకు ఈ చావులకి ఈ రకంగా సూసైడ్లు చేసుకోవడం లేదా మర్డర్లు చేయడము ఇటువంటి వాటికి ఇటీవల కాలంలో అంటే దాదాపు ఒక పది సంవత్సరాలు ఈలోపు మేజర్గా మనకు కనబడుతున్నటువంటి కారణము ఆడవాళ్ళ మీద మగవాళ్ళకి ఉన్నటువంటి పిచ్చి వ్యామోహము రెండవది స్త్రీలతోటి జీవితాన్ని ధర్మబద్ధంగా వివాహం చేసుకొని జీవిస్తే పర్వాలేదు అలా కాకుండా ఈ అసాంఘికమైనటువంటి ఈ కనెక్షన్లు పెట్టుకుంటారు దానికి ఏదో పేరు ఉంది దాన్ని ఏమంటారు ఇల్లీగల్ కాంటాక్ట్స్ అవి పెట్టుకోవడము లేదా లివింగ్ టుగెదర్లు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి వివాహానంతరం జీవించవలసిన జీవితం వివాహానికి ముందే కలిసి ఒక చూరు కింద బతకడము సంసారుల్లాగే వాళ్ళ జీవనాన్ని గడపడము ఈ మధ్యకాలంలో మూడు నెలలకో నాలుగు నెలలకో నెలకో ఆరు నెలలకో భేద భేదాభిప్రాయాలు వచ్చేసి చీపో అని అమ్మాయినా అంటుంది అతనేనా నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు ఇటువంటి వాటి వల్ల ఏం జరుగుతోంది వా అమ్మాయి జీవితము అయిపోతోంది ఇటు అబ్బాయి జీవితము అవుతోంది అవ్వట్లేదు అంటే అది వచ్చి అబద్ధం చెబుతున్నారు అని అర్థం చేసుకోవాలి మనం మగవాడి జీవితం కూడా నాశనం అవుతోంది ఎందుకంటే మగవాడు కూడా మనిషి వాడికి సౌజల్యము ఉండాలి కదా ఇలాగా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకొని గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఓయో రూముల్లో ఆహార రూముల్లో లేదా రెంటెడ్ ఫ్లాట్స్లో కలిసి కొంతకాలం ఉండి సంసార జీవనం గడిపేసి ఆ తర్వాత మనస్పర్ధలు తెచ్చుకొని అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోవడము మరో ఆడదానితో కనెక్షన్ పెట్టుకోవడం మరో మగవాడితో ఆడపిల్ల కనెక్షన్ పెట్టుకోవడం ఇవన్నీ మన సంప్రదాయం కాదు మన పద్ధతి కాదు మన జీవన విధానమే కాదు సరి అయిన జీవన విధానము అంతకంటే కాదు ఈతగాడు చేసిన మిస్టేక్ ఏమిటి అంటే ఒక గెస్ట్లాగా వాళ్ళ ఇంటికి వచ్చి ఆ ఇంటి ఎవరైతే ఉన్నాడో బెండ్ ఫ్రెండో ఆయన భార్య మీద కన్నేశాడు చాలా మనసు పడ్డాడు చాలా పడ్డాడు ఆ తర్వాత ఆవిడకి ఇతన్ని భర్త దూరం చేస్తున్నాడు అనే భావన రావడం తోటి అనుమానం ఉంటుంది కదా సహజంగా ఉంటుంది కదా ఇప్పుడు ఇంట్లో లేడీస్ ఉంటారు వచ్చిన ఫ్రెండో అది లేదు ఇదే కారణము ఇదే అతని దృష్టిలో పెద్ద రీజను అమ్మాయిని కండా చేస్తున్నాడు ఆమె భర్త అసలు పరాయి స్త్రీ మీద పరాయి వాడి భార్య మీద మోజు పడ్డమే మహా నేరము అలా మోజుపడినటువంటి రా మహామహా రావణాసురుడు ఏమయ్యాడు నరకాసురుడు ఏమయ్యాడు వాళ్ళందరూ ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళే అనేది పురాణాల ద్వారా మన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ప్రామాణిక గ్రంథాలు వాటి ద్వారా చదివి ఊరికే లేదా టీవీల్లో సీరియల్ చూసి వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారు మగపిల్లలు ఆడపిల్లలు ఈ సత్యాన్ని తెలుసుకోవాలి మీరు హీరోలలా బతకండి విలన్లులా బతకండి ఎందుకంటే భగవంతుడిచ్చిన జన్మం బతకడానికి అర్ధాంతరంగా ముగించుకోవడానికి కాదు అకారణంగా చావడానికి కాదు ఇది అకారణమేనండి సకారణంగా వాడేమి మృత్యు ఇక్కడికి వచ్చి ఇప్పుడు భార్యతో సారీ భర్తతో గొడవ పడి వైఫ్ ఇచ్చేయమంటా ఏంటి ఇవ్వలేదని బయటకు వచ్చి ఈయన ఆత్మహత్య చేసుకుంటాడు మళ్ళీ చిన్నవాడు అంటే మళ్ళీ ఆయనకి ఇరవై ఐదు ఇరవై పనే ఉన్నాయి ముప్పై సంవత్సరాలు ఘనకార్యం చేసాడు గొప్ప పని చేసాడని ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి ఆత్మహత్య చేసుకుని ఇప్పుడు నలుగురు ఏమనుకుంటారు బతుకున్న తల్లిదండ్రులు లేకపోతే అన్నదమ్ములు చెల్లెళ్ళు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు ఇలాంటి వాడు మీ అన్నయ్య మీ అన్నయ్య మీ తమ్ముడు మీ కొడుకు ఇట్లానే అంటారు కదా ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచన వచ్చాక వాళ్ళని ఎవరు ఆపలేరు కానీ అటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఒంటరిగా వద ఉండకూడదు వాళ్ళు వాళ్ళని ఒంటరిగా ఉండనివ్వకూడదు అతని వే ఆఫ్ థింకింగ్ స్టైల్ ఎవరికి తెలుస్తుంది కుటుంబ సభ్యులకి తల్లిదండ్రులకి వాళ్ళకు కూడా తెలియనంత ఆలోచనలు విపరీతమైన ఆలోచనలు ఇవి చేస్తున్నారు అంటే ఎందుకు చేస్తున్నారు లైంగికపరమైన సంబంధ బాంధవ్యాల కోసం చేస్తున్నారు ఒక మంచి పని కోసం చావట్లేదు వాళ్ళు చక్కగా సిపాయిల్లో చేరి దేశ సరిహద్దుల్లో దేశ రక్షణ కోసం ప్రాణాలు విడిచిపెడితే వీర జవాన్ అంటారు అలా దేశం కోసము ప్రజల కోసము ప్రాణత్యాగం చేయట్లా వీళ్ళు అల్పమైన నీచమైన క్షణికమైన ఆవేశానికి ప్రాణాలు కోల్పోతున్నారు ఎంతటి అజ్ఞానంలో ఉన్నారు ఇటువంటి వాళ్ళందరికీ నేను పదే పదే ఎన్నోసార్లు చెప్పా అయినా మళ్ళీ కూడా చెప్తున్నాను దయచేసి మీకు సూసైడల్ టెండెన్సీ ఉంది అంటే వెంటనే సైక్టిస్ట్ని సంప్రదించండి లేదా సైకాలజిస్ట్ ఎవరినైనా కలవండి లేదా మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో లేదా మీ బంధుమిత్రులతోటి కనీసం మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఎవరో